ఏపీ ఫైబర్ నెట్ లో విభేదాలు తారస్థాయికి చేరాయి. దీంతో ఏపీ ఫైబర్ నెట్ సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. దీంతో ఏపీ రాజకీయాలలో ఒక్కసారిగా కలకలం నెలకొంది. ఇటీవల AP Fibernet chairman IAS Dinesh, MD GV Reddy మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి. దీంతో వారిద్దరిని చంద్రబాబు తన వద్దకు పిలిపించుకుని మాట్లాడారు. అయినప్పటికీ ఈ వివాదం తగ్గలేదు. ఈ క్రమంలోనే జీవీ రెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఫైబర్ నెట్ ఎండీ దినేష్ పై ఇటీవల జీవీ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. దీంతో వివాదం ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. తర్వాత అనేక మలుపులు తిరిగింది. అయినప్పటికీ వివాదం తగ్గే పరిస్థితి లేకపోవడంతో జీవీ రెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. ఫైబర్ నెట్ లో ఉద్యోగుల తొలగింపుపై జీవీ రెడ్డి పదే పదే ప్రస్తావించారు. రెగ్యులర్ కాని ఉద్యోగులను తొలగించాలని తాను చెప్పినప్పటికీ అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకోలేదని, జీఎస్టీ చెల్లింపుల విషయంలోనూ తాను చేసిన సూచనలను అధికారులు బేఖాతరు చేశారని జీవీ రెడ్డి పేర్కొన్నారు. వైసీపీ సానుభూతి పరులుగా ఉన్న ఉద్యోగులను తాను తొలగించినప్పటికీ ఫైబర్ నెట్ ఎండీ ఆమోదించలేదని జీవీ రెడ్డి ఇటీవల ఆరోపణలు చేశారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి నారా chandrababu naidu fibre net MD chairman ను తన వద్దకు పిలిపించుకుని మాట్లాడారు. అయితే ఫైబర్ నెట్ లో ఏం జరుగుతుందో జీవీ రెడ్డి చంద్రబాబుకు వివరించారు. అయితే అధికారులతో కలిసి పనిచేసుకోవాలని జీవీ రెడ్డికి చంద్రబాబు సూచించారు. తాను ఆరోపణలు చేసిన అధికారులతో కలిసి పనిచేయడం ఇష్టం లేక రాజీనామా చేస్తున్నట్లు జీవీ రెడ్డి వెల్లడించారు. వ్యక్తిగత కారణాలతో జీవీ రెడ్డి రాజీనామా చేసినప్పటికీ అసలు విషయం వేరే ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వంలో ఓ కీలక నేత తిట్టడం వల్లే జీవీ రెడ్డి రాజీనామా చేశారని తెలుస్తోంది. అంతేకాదు, ఫైబర్ నెట్ చైర్మన్ గా ఉన్నా సరే ఓ మీడియా సంస్థ అధినేతకు వరుసకు కొడుకయ్యే వ్యక్తి మాట మాత్రమే వినాలని కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఓ నాయకుడు జీవీ రెడ్డికి సూచించారు. సదరు మీడియా అధినేతకు వరుసకు కొడుకయ్యే వ్యక్తి పెత్తనం తట్టుకోలేక జీవీ రెడ్డి తన పదవికి రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. ఫైబర్ నెట్ చైర్మన్ జీవీ రెడ్డి రాజీనామా చేయడంతో ఫైబర్ నెట్ ఎండీగా ఉన్న దినేష్ కుమార్ పై కూటమి ప్రభుత్వం వేటు వేసింది. ఫైబర్ నెట్ తో పాటు RTGS, AP gas infra corporation, drone corporation బాధ్యతల నుంచి ఆయనను తప్పించింది. అంతేకాదు, ఆయనను సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. జీవీ రెడ్డి రాజీనామా నేపథ్యంలో ఏపీ ఫైబర్ నెట్ కు తదుపరి చైర్మన్ ఎవరు అనే ప్రశ్న తలెత్తుతోంది. అయితే చైర్మన్ గా TDP సోషల్ మీడియా వింగ్ ను చూసి జయకాంత్ కు ఆ పదవి ఇస్తారని ప్రచారం జరుగుతోంది. అయితే ఆయన AP digital media corporation chairman కావాలని అడుగుతున్నట్లు తెలుస్తోంది. అయితే అన్ని విధాలుగా ఆ పదవికి జయకాంత్ యోగ్యుడు అయినప్పటికీ ఎందుకనో చంద్రబాబు జయకాంత్ కోరుకున్న పదవి ఇవ్వలేకపోయారు. అయితే ఇప్పుడు జీవీ రెడ్డి రాజీనామా నేపథ్యంలో ఫైబర్ నెట్ బాధ్యతలను జయకాంత్ కు అప్పగించే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే త్వరలో దీనిపై చంద్రబాబు ఒక స్పష్టత ఇస్తారని జయకాంత్ అనుచరులు భావిస్తున్నారు. జయకాంత్ TDP సోషల్ మీడియా వింగ్ ను పర్యవేక్షిస్తున్నారు. గత ఎన్నికల్లో TDP సోషల్ మీడియా బలంగా పనిచేసేలా జయకాంత్ కృషి చేశారు.
వైసీపీ ఒత్తిడి ఉన్నప్పటికీ, పోలీసుల సహకారం లేకపోయినప్పటికీ సొంతంగా బృందాన్ని ఏర్పాటు చేసుకుని జయకాంత్ TDP సోషల్ మీడియా విభాగాన్ని నడిపించారు. TDP ఎన్నికల్లో విజయం సాధించడంలో తన వంతు పాత్ర పోషించారు. ఇప్పుడు ఆయనకు ఫైబర్ నెట్ చైర్మన్ పదవి ఇస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన అనుచరులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్లకైనా పడిన కష్టానికి గుర్తింపు లభించిందని వ్యాఖ్యానిస్తున్నారు. దీనిపై జయకాంత్ ఎటువంటి ప్రకటన చేయలేదు.